బంగారు రుణం తీసుకోవడం కరెక్టేనా? అంటే గోల్డ్ లోన్ తీసుకోవడం కరెక్టేనా? ఏదైనా అనుకోని ఆర్థిక అవసరం ఏర్పడితే, ఏదన్నా మనకి ఎమర్జెంటుగా ఏదైనా అమౌంట్ కావాలి అని ఆర్థికంగా ఏదన్నా అవసరం ఏర్పడితే ఎలాంటి లోన్ మంచిది అనేదానికి నేను ఒక చిన్న వీడియో చేశాను. ఏం లేదండి, గోల్డ్ లోన్ తీసుకోవడమే మంచి ఆప్షన్ అన్నమాట. ఈ మధ్య కాలంలో గోల్డ్ లోన్ మీద RBI కొత్త రూలు, అంటే 10 గ్రాముల బంగారం పైన ఎంత లోను వస్తుంది అనే దానికి ఒక కొత్త రూలు పెట్టింది. గోల్డ్ లోను సెక్టార్లో పెద్ద మార్పు తీసుకురావడానికి RBI ఏం చేసిందంటే ఒక రూలు మార్చిందనమాట. ఈ విధంగా బ్యాంకులు వ్యాపార నమూనాను విస్తరించడాన్ని సులువు చేసింది. అంటే వాళ్ళ బ్యాంక్స్ని బాగా బ్రాడ్కాస్ట్ చేసుకునేదానికి, ఆ నమూనాను విస్తరించడానికి సులభం చేసిందనమాట. ఈ గ్లోబల్ రేటింగ్స్ రిపోర్ట్ ప్రకారము బ్యాంకులు బంగారం ఆధారిత కన్జ్యూమర్స్ రుణాల కోసం తక్కువ కాలానికి రుణాలను అందించడానికి ఎక్కువ స్వేచ్ఛ ఉంటుందన్నమాట. అంటే కొంత పీరియడ్, ఇది లాంగ్ పీరియడ్ రీపేమెంట్ కాకుండా తక్కువ రీపేమెంట్ పీరియడ్ అందించడానికి ఎక్కువ స్వేచ్ఛ ఉంటుందన్నమాట. ఇది చిన్న రుణగ్రహీతల భారాన్ని తాకట్టు పెట్టడం ద్వారా ఎక్కువ విలువ పొందేందుకు వీలు కల్పిస్తుంది. అంటే ఏంటి, ఈ బ్యాంకులు ఏం చేస్తాయని బంగారాన్ని తాకట్టు పెట్టడం ద్వారా ఎక్కువ విలువ పొందేందుకు వీలు కల్పిస్తుంది. అంటే బంగారు రుణానికి సంబంధించి RBI కొత్త నియమాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. దీంతో పాటు 10 గ్రాముల బంగారం పైన ఎంత రుణం వస్తుందో అనేది కూడా మనం అంచనా వేసుకోవచ్చు అనమాట. గోల్డ్ లోన్ పైన RBI కొత్త రూల్ ఏంటంటే S&P global rates ప్రకారము 2.5 నుంచి, అంటే 2.5 లక్షల నుంచి 5 లక్షల వరకు రుణాలు తీసుకునే వారికి బంగారం రేటులో గరిష్టంగా 80% ఇవ్వబడుతుంది అనమాట. అంటే మీరు 100% గోల్డ్ తీసుకెళ్తే దాని యొక్క వాల్యూలో 80% లోన్ ఇస్తారనమాట. అదేవిధంగా 5 లక్షల కంటే ఎక్కువ రుణాలు, ఎక్కువ లోను గరిష్ట బంగారు ధరను 75%గా, అంటే 75%గా నిర్ణయించారు. ఈ నియమాలను కంపెనీలు ఏప్రిల్ 2020 నాటికి 26 నాటికి అమలు చేస్తాయట. 10 గ్రాముల బంగారం పైన ఎంత గోల్డ్ పొందవచ్చు అనే దానికి మనం ఈ వీడియోలో చూస్తే 10 గ్రాముల బంగారాన్ని తాకట్టు పెట్టి రుణం తీసుకోవాలంటే ముందుగా దాన్ని యొక్క ప్యూరిటీని చెక్ చేస్తారు, అంటే స్వచ్ఛతను చెక్ చేస్తారు. సాధారణంగా 22 క్యారెట్స్ బంగారే ఫేమస్ కదా, ఆ 22 క్యారెట్ బంగారు ఆభరణాలకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఈ లోను దరఖాస్తు చేసుకున్న రోజున గ్రాముకు బంగారు మార్కెట్ ధర లోను మొత్తాన్ని ప్రభావితం చేస్తుంది. అంటే ఆ రోజు బంగారు రేటు ఎంత ఉంటుందనే దాని మీద ఆధారపడి ఉంటుంది అనమాట. మార్కెట్ విలువలో 1% రుణదాతలు అందిస్తారు. దీనిని loan to value LTV అంటారనమాట. ఉదాహరణకు 22 క్యారెట్స్ బంగారం 1 గ్రామ్ మార్కెట్ ధర 9,000 అనుకుంటాం. 10 గ్రాముల బంగారం ధర ఎంత అవుతుంది? 90,000 అవుతుంది.
అందువల్ల 75% లోన్ టు వాల్యూతో 10 గ్రాముల బంగారం పైన 80,000 వరకు రుణం పొందవచ్చు. అంటే అక్కడ మనకి 90,000కి బదులు 80,000కి రుణం పొందవచ్చు. బ్యాంకు లేదా ఎన్బిఎఫ్సి గోల్డ్ను ఎక్కడి నుండి పొందవచ్చు? మీ సౌకర్యాన్ని బట్టి మీ బ్యాంకు అంటే మీ పేరెంట్ బ్యాంకు లేదా నాన్ banking ఫైనాన్స్ కంపెనీల నుండి కూడా మనం బంగారం పెట్టి లోన్ తీసుకోవచ్చు. రెండు వేరు వేరు వడ్డీ రేట్లతో రుణాలు అందిస్తాయండి. బంగారు రుణాన్ని ఎన్బిఎఫ్సి అధిక వడ్డీ రేటుకి ఇస్తుంది. అయితే బ్యాంకు తక్కువ వడ్డీ రేటుకు బంగారు రుణాన్ని లోనుని ఇస్తుంది. బంగారు లోను ఎన్బిఎఫ్సి త్వరగా ఆమోదించినప్పటికీ ఈ ప్రక్రియలో బ్యాంకు ఎక్కువ సమయం తీసుకోవచ్చు. అంటే ఎన్బిఎఫ్సి తొందరగా ఇచ్చినా ఈ మన మామూలు బ్యాంకుల్లో కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుందన్నమాట. సో అందువల్ల బంగారు రుణం తీసుకోవడం కరెక్టే అని మనం ఈ విధంగా మనం డిసైడ్ చేసుకోవచ్చు. మీకు ఏదైనా అవసరమైనప్పుడు మీ పేరెంట్ బ్యాంక్కి వెళ్ళి బంగారు రుణం పెట్టుకోవడం మంచిదండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.